కుక్క బెదిరించి చెప్పు ఎత్తుకపోయింది అనే సామెత చాలాసార్లు మనం వినే ఉంటాం. PAKISTAN ప్రజెంట్ చేసినటువంటి పని చూస్తే అదే సామెత గుర్తొచ్చింది. క్రికెట్ మ్యాచ్ ఆడనరా అంటే ఈ PAKISTAN టీము డ్రామాలు ఆడుతుంది. అంటే వాళ్ళు ఏదో యూఏఈతో మ్యాచ్కు ముందు బెదిరించారు, మేము మ్యాచ్ ఆడము, బైకాట్ చేస్తామని. ఒరే బాబు, మీరు యూఏఈతో మ్యాచ్ బైకాట్ చేస్తే ఏం లాభం రా? ఇండియాతో ఆడే మ్యాచ్ను బైకాట్ చేయండి దమ్ముంటే మీకు. అది లేదు. ఏంటంటే అది కూడా వీళ్ళని బెదిరించడమే, యూఏఈని బెదిరించి ICC ని బెదిరించడము, ఏషియా క్రికెట్ కౌన్సిల్ని బెదిరించడము. ఏషియా క్రికెట్ కౌన్సిల్ని బెదిరించరు, ఎందుకంటే వాళ్ళ చైర్మన్ PCB ప్రెసిడెంటే కాబట్టి దాన్ని బెదిరించరు. అంటే ICC కి ఏదో బెదిరిస్తున్నాము మేమని ప్రపంచానికి చెప్పుకోవడం, వాళ్ళు నిజంగా కూడా బెదిరించినట్టు కాదు, అది ప్రపంచానికి చెప్పుకోవడమే వాళ్ళు చేసింది. ఏం చేశారు మరి చివరికి గంట ఆలస్యంగానైనా మ్యాచ్ని స్టార్ట్ చేశారు. దానికి సంబంధించి ఏం చెప్తున్నారు, మాకు మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్ క్షమాపణ చెప్పాడు, అందుకే మ్యాచ్ స్టార్ట్ చేశామని మోసిన్ నఖ్వీ చెప్తున్నాడు. ACC చైర్మన్ మోసిన్ నఖ్వీ, నేను PAKISTAN ప్రధానితో మాట్లాడాను, PAKISTAN తో సంప్రదింపులు జరిపాను, చివరి వరకు చర్చలు జరిపాను. ఇవన్నీ డ్రామాలు ఎందుకు? ఎందుకు ఈ డ్రామాలన్నీ? మీకు చేతనైతే మ్యాచ్ ఆడండి, సరిగ్గా ఆడండి, అంతేగాని యూఏఈతో మ్యాచ్ కూడా మీరు ఇంత డ్రామా క్రియేట్ చేసి ఏదో ప్రపంచం క్రికెట్ ప్రపంచం ముందు తమకు జరిగిన అవమానాన్ని ఏదో భర్తీ చేసుకునే ప్రయత్నము, సర్ది చెప్పుకునే ప్రయత్నము, ఇవన్నీ చేయడం తప్పితే దమ్ముంటే ఇండియాతో మ్యాచ్ బాయ్కాట్ చేస్తామని చెప్పండి. యూఏఈతో జరిగే మ్యాచ్, యూఏఈతో జరిగిన మ్యాచ్కు ముందు గంట ఆలస్యంగా మ్యాచ్ను మొదలు పెట్టేలా చేసింది. అంటే బెట్ చేసింది అనమాట. ఎట్లా అంటే మేము ఆడము, మేము బాయ్కాట్ చేస్తాము అని చెప్పి బెదిరించి ICC ని. అంతకుముందు ఏం చేసింది, యాండీ పైక్రాఫ్ట్ ఏది మ్యాచ్ రెఫరీ ఉన్నాడు కదా, ఇండియా PAKISTAN మ్యాచ్లో మ్యాచ్ రెఫరీగా వ్యవహరించినటువంటి యాండీ పైక్రాఫ్ట్ని ఖచ్చితంగా తొలగించాల్సిందే, తొలగిస్తేనే మేము మ్యాచ్ ఆడతామని చెప్పింది. ఓకే సరే, ICC మరి అతన్ని తొలగించలేదు. PAKISTAN మాట మీద ఉందా? మ్యాచ్ను బైకాట్ చేసిందా? చేయలేదు. మీకు చేత కాదు, క్రికెట్ ఆడండి అంటే డ్రామాలు ఆడడం తప్పితే ఇంకేమీ చేత కాదు. ఒక డ్రామా క్రియేట్ చేశారు Pakistan cricket board president and A C C chairman, ఈ రెండు ఒకరే కాబట్టి ఏం చేశాడంటే తను ICC తో ఇటు సంప్రదింపులు జరపడం, ఇటు PAKISTAN ప్రధానితో మాట్లాడడము, PAKISTAN మినిస్టర్స్తో మాట్లాడడము, ఇదంతా చేసి ఏదో నాటకం క్రియేట్ చేసి వాళ్ళు ఎట్లాగో మ్యాచ్ ఆడి హైప్ తెచ్చుకోలేరు, ఇండియాతో ఆడితేనే వాళ్ళకి దిక్కు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ఉంది, ఇవన్నీ హార్డ్ ఫ్యాక్ట్స్. ఎందుకంటే ఆసియా కప్లో ఇండియా తర్వాత ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ అన్న ఆ టీమ్స్ గురించి అన్న మాట్లాడుకోవచ్చు, కానీ PAKISTAN టీం అయితే ఏమాత్రం అంత ఇదిగా లేదు. ఏదో వాళ్ళు గుడ్డిలో మెల్లలాగా రీసెంట్గా ట్రై సిరీస్ గెలిచారు, యుఏఈ ఆఫ్ఘనిస్తాన్ అన్న ట్రై సిరీస్ గెలిచారు. బట్ వాళ్ళకంటే బంగ్లాదేశ్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ పర్ఫార్మెన్స్ బాగుంది. నేను ప్లేయర్స్నేమి అనట్లా, కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే ఆ డ్రామాలు, ACC ముఖ్యంగా ACC చైర్మన్ మోసిన్ నఖ్వీ తను ఏం చేశాడంటే ICC దగ్గర తన పరువు పోయింది, ఇంటర్నేషనల్ అంటే వరల్డ్ వైడ్గా PAKISTAN పరువు పోయింది. ఎప్పుడు అంటే TEAMINDIA ఎప్పుడైతే షేక్ హ్యాండ్స్ ఇవ్వడానికి నిరాకరించిందో అప్పుడే తమ పరువు పోయింది. సరే, మరి ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ కొంతలో కొంతైనా పరువు దక్కించుకోవాలి అన్న ఇంటెన్షన్తో వాళ్ళు ఏం చేశారంటే, మరి ఇండియా మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి అది ఇది అని చెప్పారు, కానీ ఇండియాతో ఏమీ చేయలేరు. ఇప్పుడు చెప్పమనండి, ఇండియాతో మేము మ్యాచ్ ఆడము, ఇండియాతో మ్యాచ్ను బ్యాన్ చేస్తామని చెప్పమనండి, PAKISTANకి ఆ దమ్ముందా? లేదు, ఆడలేరు వాళ్ళు. అంటే ఇండియాతో ఆడకుండా ఉండలేరు, ఎందుకంటే ఇండియాతో ఆడితేనే వాళ్ళకి రెవెన్యూ. రీసెంట్గా ఇండియా PAKISTAN మ్యాచ్ వల్ల కూడా వాళ్ళ ప్రాఫిట్ వచ్చింది. సో మరి ఇండియాతో మ్యాచ్ వదులుకుంటే గనక అంతకంటే డబుల్ నష్టం చవి చూడాల్సి వస్తుంది వాళ్ళు. కాబట్టి ఏం చేశారు, యుఏఈ లాంటి చిన్న దేశం మీద ఎట్లాగో హోస్ట్ కంట్రీ కదా, నెక్స్ట్ మ్యాచ్ వాళ్ళతోనే ఉంది అని చెప్పి యుఏఈతో మ్యాచ్కు ముందు మీరు ఆడొద్దు అనుకున్న వాళ్ళు ముందుగానే డిక్లేర్ చేయాలి, మేము బ్యాన్ చేస్తున్నాం మ్యాచ్ అని. తీరా మ్యాచ్ ఆడతాము అని వాళ్ళని నమ్మబలికించి చివరి దాకా వచ్చి ఏదో లాస్ట్ మూమెంట్లో ఆ డ్రామా క్రియేట్ చేసి ఇవన్నీ చేయడం దీనికి దీనికి మించి ఇంకోటి కూడా వాళ్ళు కథ అల్లారు. ICC నుంచి ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు కాబట్టి PCB చెప్పే మాటలను అయితే ఎవరు నమ్మలేరు, PAKISTAN క్రికెట్ బోర్డు చెప్పే మాటల్ని. PAKISTAN క్రికెట్ బోర్డు ఏం చెప్పిందంటే, యుఏఈతో మ్యాచ్కి ముందు PAKISTAN క్రికెట్ టీము అసలు ఆడటానికి రాము అని చెప్పింది. మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్ని తొలగించాలి, తొలగిస్తేనే వస్తాము అని చెప్పింది. దీనికి సంబంధించి ఏం చేసింది ICC, రిచీ రిచర్డ్సన్ను తీసుకొస్తాము అని చెప్పినట్టుగా అది కూడా PAKISTAN క్రికెట్ బోర్డే చెప్పింది. సో చివరికి ఏమైంది, మళ్ళీ యాండీ పైక్రాఫ్ట్నే మ్యాచ్ రెఫరీగా ఉంచారు. అయితే ఇప్పుడేం చెప్పిందంటే PAKISTAN cricket board, Andy Pycroft మాకు క్షమాపణ చెప్పాడు, PAKISTAN క్రికెట్ టీంకి క్షమాపణ చెప్పాడు, PAKISTAN క్రికెట్ టీం మేనేజర్కి క్షమాపణ చెప్పాడు, కెప్టెన్ సల్మాన్ అలీ ఆగాకి కూడా క్షమాపణ చెప్పాడు. అందుకే ఇంకా మేము మ్యాచ్ ఆడాలని నిర్ణయించుకున్నాము, వాళ్ళు క్షమాపణ చెప్పారు కాబట్టే అని. ఎందుకు మీకు ఆ మ్యాచ్ రెఫరీ మీదనే ఎందుకు పంతం పడుతున్నారు అంటే, అతనైతే మీకు సులువుగా దొరుకుతున్నాడు, ఇండియాని ఏమీ చేయలేరు, ఇండియా మీద బెట్టు కాయలేరు, అంటే ఇండియా మీద పంతానికి పోలేరు, అవన్నీ మీకు తెలుసు. కాబట్టి మధ్యలో ఉన్న యాండీ పైక్రాఫ్ట్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఏదో డ్రామా ఆడుతున్నారు PAKISTAN. సో అక్కడికే వాళ్ళు సంబరపడ్డారు తప్పితే ఇంకేమీ లేదు. అంటే మేము ఏదో సాధించాము అన్నట్టుగా చేస్తున్నారు కానీ ఏమీ సాధించలేదు. ICC మ్యాచ్ రెఫరీని ICC తొలగించలేదు, అతన్నే కంటిన్యూ చేసింది. మరి సారీ చెప్పాడని వీళ్ళు చెప్తున్నారు కానీ అతను ఏ విషయంలో సారీ చెప్పాడు? కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినందుకు సారీ చెప్పాడా, లేదంటే మీకు షేక్ హ్యాండ్ ఇవ్వొద్దని వాళ్ళకి PAKISTAN కెప్టెన్కి ఇండియా కెప్టెన్కి చెప్పినందుకు సారీ చెప్పాడా, ఏంటి అనేది కూడా క్లారిటీ లేదు. అంటే వాళ్ళు ఏదో ప్రపంచం ముందు అంటే ఈ వరల్డ్ క్రికెట్లో తమని తమకు జరిగిన అవమానాన్ని కప్పిపుచ్చుకుని సర్ది చెప్పుకొని తమకు తాము సర్ది చెప్పుకునే ప్రయత్నాలే చేస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే మరి ACC చైర్మన్ P C B cricket board president, Pakistan cricket board president Mohsin Naqvi కనుక ఒకవేళ మేము ఫైనల్కి వెళితే, TEAMINDIA ఫైనల్కి వెళ్తే అతని చేతి నుంచి అయితే ట్రోఫీ తీసుకోము, ఈ విషయంపై మాకు ముందుగానే క్లారిటీ ఇవ్వండి అని సూర్యకుమార్ యాదవ్ అయితే గట్టిగానే డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. మరి దాని దాని మీద ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు ICC ఇప్పటి వరకు. ICC ఇవ్వలేదు, ఇటు ACC నుంచి కూడా, ఏషియా క్రికెట్ కౌన్సిల్ నుంచి కూడా ఎటువంటి క్లారిటీ లేదు. మరి దాని గురించి ఏమంటారు? మేము డైరెక్ట్గా అంటే ఇప్పుడు ఇండియా PAKISTAN ఆల్మోస్ట్ ఇండియా అయితే ఫైనల్కి చేరడం ఖాయము. ఒకవేళ ఇండియా ఫైనల్కి చేరి ఇండియా కనుక ఫైనల్లో గెలిస్తే ఆ ట్రోఫీని మాత్రం మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా అందుకోము అని తేల్చి చెప్పేశారు TEAMINDIA. Especially captain Suryakumar Yadav అయితే వాళ్ళకు ఒక ముందే ఆ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశాడు. దీనిపై మీ మీరు మాకు ముందే క్లారిటీ ఇవ్వండి, చివరి నిమిషం వరకు వద్దని. అలా ఉండాలి, ఏదైనా డిమాండ్ చేస్తే అట్లా ఉండాలి, అంతేగాని చివరి వరకు మేము బైకాట్ చేస్తాం బైకాట్ చేస్తామని PAKISTAN లాగా మ్యాచ్ను బైకాట్ చేస్తామని చెప్పి ఒక గంట ఆలస్యంగా వచ్చి యూఏఈతో మ్యాచ్ గంట ఆలస్యంగా జరిగింది. సరే, ఏదో చావు తప్పి కన్నులొట్టపోయినట్టు యూఏఈ మీద ఫార్టీ రన్స్ డిఫరెన్స్తో ఏదో మ్యాచ్ కూడా గెలిచారు, సూపర్ ఫోర్కి అర్హత సాధించారు. సో గ్రూప్ ఏలో ఇండియా PAKISTAN అయితే సూపర్ ఫోర్కి అర్హత సాధించాయి. సండే ఇరవై మరి సండే ఇరవై ఒకటో తారీఖు ఈ రెండు టీమ్స్ మధ్య మ్యాచ్ అయితే ఉండబోతుంది. మరి ఈ మ్యాచ్లో మ్యాచ్ రెఫరీగా ఎవరుంటారనేది ఇంట్రెస్టింగ్. మళ్ళీ షేక్ హ్యాండ్స్ అయితే ఇవ్వబోము అని ఇప్పటికే team India and captain Suryakumar Yadav కరాఖండిగా చెప్పిన విషయము తెలిసిందే. మరి దీనిపై ఏమన్నా నిబంధనలు వీళ్ళు పెడతారా? ఖచ్చితంగా షేక్ హ్యాండ్ ఇవ్వాలి అంటారా? PAKISTAN ఇప్పుడేం చేస్తుందో చూడాలి.